Kishan kaka.
ఈ సంధ్య పోయిన నెల చిట్టి పైసలు ఇయ్యలే, ఈ నెల చిట్టి పైసలు ఇయ్యలే, ఏందన్నట్టు?
ఏంటిదే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
చిట్టి పైసలు లెక్క కత్తలేవు ఎందుకా అని పిస లేపుకున్నా. ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు ఆలోచన వచ్చింది. ఇంకా మార్పాక సంధ్య పోయిన నెల చిట్టి పైసలు ఇయ్యలే, ఈ నెల చిట్టి పైసలు ఇయ్యలే. ఆ లెక్క తేలకనే ఇవ్వరిదాకా తలకాయ నొప్పి అయింది.
ఇంకేలేదా?
ఇయ్యలేదు.
అడగకపోయినా మర్చిపోయిందేమో.
ఎందుకు మర్చిపోతుంది? తీసుకోగానేమో యాదుకుంటుంది, కట్టంగానేమో యాదుకుంటుందా? ఈ కథ మంచిగానే ఉన్నది. ఆగు, వాళ్ళ ఇంటికి పోయి అడిగత్తా.
అయినా నీకంటే కోపం కానీ మనకేం తక్కువ ఉందని చిట్టి నడిపిస్తానవే నువ్వు? ఇంకెవరికైనా ఆపద వచ్చిందంటే వాళ్ళు అడగకున్నా అని పైసలు దొబ్బోయి ఎందుకే లేని పని తలకాయ నొప్పులు అన్నీ పెట్టుకుంటావు నువ్వు? బంద్ చేయి చిట్టీలు బిట్లు అన్నీ బంద్ చేయి.
నేను చిట్టీలు నడిపించేది ఏదో లాభం వస్తుందనో ఏదో ఆశించు కాదు, ఉట్టుగుండు ఇష్టం లేక. ఇక ఆపత్కి పైసలు అంటవా? మనం పడ్డ కష్టం ఎవరికి రావద్దని మనకున్న దాంట్లో సాయం చేద్దామనే నా ఆలోచన. మనం ఎంత కష్టపడితే ఈనాడు ఇట్లున్నామో మర్చిపోయినావా? మనం పడ్డ కష్టం మర్చిపోయినావా? మన చేతులలో పైసలు లేక మన అత్తమామను మన చేతులారా చంపుకున్నాం.
అవునే, అవ్వ బాపు బతుకున్నప్పుడు వాళ్ళకు తిండి పెట్టుడే కష్టమైంది. మన కడుపు మార్చుకొని వాళ్ళ కడుపు నింపినాం. అసొంటిది ఇప్పుడు ఎంత సంపాదించినా మంచిగా చూసుకొని వాళ్ళ కడుపు నిండా అన్నం పెడదామంటే నన్ను అల్లారు ముద్దుగా పెంచిన నా అవ్వయ్య లేరే.
అయ్యో, నేను ఒప్పించదాన్ని మంచిగా ఉన్నోన్ని ఏడిపించిన. ఛీ! సరే, నేను పోయి పైసలు అడకత్తా.
అయినా నిన్నాకమో నచ్చిందాన్ని ఎట్లా నమ్మించిన పైసలు?
ఆపద ముచ్చటక్క నీ దయా దండం అన్నది మంచినే కడుతుంది కదా అని నమ్మిత్తి గిట్ల చేస్తుందని నాకేం తెలుసు? అయినా పైసలు ఇవ్వకుంటే నేను ఇడిచిపెడతానా? అసలే ఇడిచిపెట్టా, పోయి అడకత్తా.
సరే పోతే పోతే కానీ నొల్లేం పెట్టుకోకు, అడిగే తీరు అడుగు.
సరే, నేను వచ్చేసరికి తిని తయారుండు, వచ్చినాక బ్యాంకు పోదాం.
సరే.
ఆగు, నేను అడిగిన ముచ్చట ఏం చేసినావు?
ఏం ముచ్చట ఏంది? దేని గురించి అసలు?
అగో ఏం ముచ్చట అంటావు? పైసలు కావాలని చెప్పినా కదా, చిట్టి కట్టాలని చెప్పినాగా నీకు.
అరే నా దగ్గర ఏడునే, నువ్వు ఇట్లా సినిమాలకు షికార్లకు బట్టలకు బాతలకు కానీ వేలకు వేలు ఖర్చు పెడితే నేను ఏడికెళ్ళి తీసుకొచ్చేయాలి? నేను గవర్నమెంట్ నౌకరు చేస్తుండేంది?
అయినా ప్రేమించి పెళ్లి చేసుకొని కాపురాన్ని తీసుకొచ్చినప్పుడు తెలియదా పెళ్ళానికి ఎన్ని ఖర్చులు ఎన్ని అవసరాలు ఉంటాయని? నీకు పెళ్లికి ముందే చెప్పిన ఇక్కడ ఉండు కుదరనే కుదరది, సిటీకి వెళ్ళిపోదామని ముందే చెప్పిన. ఆ ముసలిదానికి పనులు చేసుడు సేవలు చేసుడు అద్దే అద్దన్న. అప్పుడేమో సరే అని మెడలు ఊపినావు, ఇప్పుడేమో సప్లై కూకున్నావు. నువ్వేం చేస్తావు నాకు తెలియదు, సాయంత్రం వరకు పైసలు కావాలి.
అరే గట్టి గుర్రకే మా పింటది, నీకు కావాల్సిన పైసలుగా నేను పోయి తీసుకొస్తా, నువ్వైతే టైంకి తిని ఉండు.
ఉర్రత ఏంది భయమా? ఆ ముసలిదానికి నేను భయపడాలా?
ఆగే జర ఆగు. అవ్వా అవ్వా
ఏందిరా
తిన్నావే?
నా తిండితోనే ఏంది కానీ ఏం ముచ్చటకు వచ్చినావో చెప్పురా.
అంటే అవ్వ అది ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు, చెప్పడానికి ముఖం చెల్తలేదు.
నా దగ్గర ఎందుకురా దాసుడు, ఏం ముచ్చట్నో చెప్పురా.
అంటే బాపుకు దవాఖానలా బగ్గనే పైసలు ఖర్చు అయినాయి కదనే.
అయినాయి. ఆ ఖర్చు కిందికి కట్టకడిది పొలం అమ్మి కట్టినావు కాదురా.
అయ్యో గట్ల కాదే అవ్వా, బాపు చచ్చిపోయినప్పుడు ఖర్చులకు పైసలు లేకపోతే ఆడి నీడిని అప్పు తీసుకొచ్చిన, పొలం అమ్మిన పైసలు దవాఖానలకే చాలపా, ఇప్పుడు మిత్తి కట్టాలే, మిత్తి కట్టమని ఫోన్లో ఫోన్లు చేస్తారు. రోడ్డు పోంటే పోతా అంటే కూడా అడగబట్టే నాకు అంత ఇజ్జత మానవ అనిపిస్తుంది. ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు నాకు.
అయ్యో కొడుకా, ఇప్పుడు ఏం చేసుర్రా? బయట మిత్తిలకు కొద్ది పైసలు అయితే ఆయిరా.
అందుకేనే అవ్వా నేను ఆలోచన చేసిన,
ఏంటిదిరా?
నీ కోడల మీద బంగారం ఉంది, అది అమ్మి అప్పు కడదాం అనుకుంటున్నా.
ఏంది బంగారం అమ్ముతావా? అరే దానికి కొత్తగా లగ్గమైంది, దాని మీది బంగారం అమ్ముతే ఎట్లరా? నలుగుట్లా ఎట్లుంటా చెప్పు.
నలుగురు కోసం చూస్తే మన బతుకులు ఏమైతే అవ్వా, మన అప్పుల పాలైతే గిట్లా నలుగురు వచ్చి కడతారా?
అరే అద్దు కొడుకా, దాని మీది బంగారం అమ్మకురా, నలుగురు చూస్తే ఏమనుకుంటారు? నా మాట ఏం బిడ్డ, అద్దు.
బంగారం అమ్మని మరి అప్పులు ఎట్లా కట్టాలి? లంగతనం చేయాలా దొంగతనం చేయాలా? మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పు మరి నువ్వే.
అయ్యో ఏం మాట్లాడుతున్నావు బిడ్డ, నువ్వు లంగతనం దొంగతనం ఎందుకురా చేసుడు? ఇగో నా పేయి మీద ఈ బంగారు గొలుసు ఏమిటికిరా, దీన్ని అమ్మి అప్పు కట్టుపో. కోడళ్ళు అయితే బంగారం అమ్మకురా బిడ్డ. ఇగో ఇగో ఈ గొలుసు తీసుకొని అప్పు కట్టు బిడ్డ.
అదే అమ్మా, ఇవరకే బాబు చచ్చిపోయిన బాధలు నువ్వు, ఇది బాబు గుర్తు ఉంచుకున్నావు కాదే, దీన్ని అమ్మడానికి మనసు ఒప్పుతుందా అని.
పెయినోడు ఎట్లయినా వేయండి బిడ్డ, ఇప్పుడు బాధపడితే ఏమవుతుందిరా? నా రాత మంచిగా లేక గిట్ల అయింది. ఉన్నావు నువ్వు ఒక్కనివి, నువ్వన్నా మంచిగా బతుకుతా చాలు బిడ్డ, పోయి అప్పు కట్టుపో.
సరేనే అవ్వా, నీ మాట ఎప్పుడన్నా కాదన్నా? సరే గట్లనే అమ్మి బాకీ కడతా.
సరే పైలం బిడ్డ.
అక్క ఏందక్క గిట్ల వచ్చినావు?
నువ్వు చిట్టి పైసలు ఇయ్యలేదు కదరా, అడుగుదామని వచ్చిన.
అయ్యో అక్క, ఇంట్లో పరిస్థితి ఏం మంచిగా లేదు. అత్తమ్మకు పానం అస్సలు మంచిగా ఉంటలేదు. ఇంట్లో పైసలన్నీ ఆమెకే అవుతున్నాయి అక్క.
అయ్యో అవునా, ఈ ముచ్చట నాకు తెలియదురా, తెలిస్తే అడగపోదు.
ఎట్లా చేసైనా సాయంత్రం ఇత్తా అక్క. ఈ ముచ్చట అత్తమ్మకు తెలియనీయకు. ఆమెకి ఈ ముచ్చట తెలిస్తే ఇంకా బాధపడుతుంది, ఇంకా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అక్క.
ఏ నేనెందుకు అడుగుతారా, నాకు తెలియదా? పైసల గురించి నువ్వేం టెన్షన్ పడకు, అత్తమ్మను మంచిగా చూసుకోరు, మంచి దవాఖానలో చూపిర్రి. నేను పోయేత్తా.
సంధ్య ఇగో చికెన్ తీసి వచ్చిన, తొందర అనుకో, ఆకలి అవుతుంది.
సరే.
సంధ్యా, ఓ సంధ్య,
ఏందత్తమ్మా?
నిన్న చికెన్కో ఏమోనే దొడ్డికి పెట్టి పాడైతుంది. ఇప్పటికి ఐదారు సార్లు వేయిన్నే. కొడుకు నువ్వు గోళీ తెమ్మని చెప్పు.
చెప్తత్తమ్మా,
సంధ్యా,
చెప్తానత్తమ్మా.
అయ్యో ఇట్రాయే చెప్పనా?
ఏమైందత్తమ్మా?
మళ్ళా బాత్రూమ్ వచ్చినట్టు అవుతుంది, బాత్రూమ్ దాకా తోలుకపో బిడ్డ. ఓ
పడంది తినుడు ఎందుకు అత్తమ్మా? అద్దంటే అయిపోవు కదా. తినుడు ఎందుకు, ఈ అవస్థ పడుడెందుకు?
ఓ నాకేమెరికైనా బిడ్డ గిట్ల అవుతుందని. ఓ
పవన్, పవన్,
ఏందే ఏమైందో గరం మీద నువ్వు?
గరం మీద ఉండకుండా చల్లగా ఉండాలా? నువ్వు మీ అవ్వ చేయబట్టి.
అగో ఇవరిదాకానే మంచిగా ఉండి మళ్ళీ ఏం పుట్టిందే?
నాకేం పుట్టలేదు, మీ అవ్వకే పుట్టింది. ఏరుగా పెడుతుందట, గోళీలు తెమ్మని నన్ను చంపుతాంది.
గంతే కదనే, తీసుకొత్త తీయరాదు.
గంతేనా? ఆమెకు సేవలు చేయడానికి నేను పని మనిషినా? ఆమెకు నేను సేవలు చెయ్యా, నాతోటి కాదు.
అబ్బా కొన్ని రోజులు ఆగరాదే, మనం అనుకున్న అయ్యేదాకా చెరు ఓపిక పట్టు. నేను చెప్పింది అప్పుడే మర్చిపోయినా. అవే మనకు రావాల్సిన ఆస్తిని మా అయ్య మా అవ్వ పేరు మీద రాసి వచ్చాడు. మన ఆస్తి మనకు కావాలంటే దాన్ని మంచిగా చూసుకున్నట్టు నటించాలి. అప్పుడే ఆస్తి మన పేరు మీదకి వస్తుంది. ఆస్తి మన పేరు మీదకి వచ్చినాక అప్పుడు దాన్ని ఏం చేయాలో ఆలోచిద్దాం.
ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టే నేను మెదిలినా, ఇక నాతోటి కాదు. దాని ముఖం చూస్తేనే నాకు ఓకారం వస్తుంది. దానికి సేవలు చేయడానికి నాకేం కర్మ? దాని కండుడు పెట్టు నాకేం అవసరం? ఆ ఆస్తి ఏదో తొందరగా రాయించుకో, లేకపోతే నేను నీకు దక్క. ఆస్తుంటేనే నేను నీతో ఉంటా, లేకపోతే నా బతుకు నేను బతుకుతా. అర్థమైతుందా? ఆలోచించుకో. ఏంది ఏం ఆలోచించుకున్నావు? ఆస్తి రాయించుకుంటావా, నా దాన్ని నన్ను ఒమ్మంటావా?
అబ్బా ఆగరాదే, పోతా పోతా నువ్వుకే బెర్రే పడుతుంది.
బెదిరించుడు కాదు ఏం కాదు, మనం అనుకున్నది ఏంది, నువ్వు చేసేదేంటిది? పెళ్ళికి ముందు మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేసినావు. నీకు నిజంగా నా మీద ఇష్టం ఉంటే నేను చెప్పింది చేయిపో.
అరే మనం అనుకున్నదైతే నీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటా, నువ్వు ఇన్నే ఉండు. అవ్వా అవ్వా
ఏందిరా అబ్బాని వెత్తివి సప్పుడు చేస్తలేవు? ఏమైంది బిడ్డ, మాట్లాడవేందిరా? ఏందిరా ఏమో చిన్నపోయి కూకున్నావు, ఏమైందిరా?
అవ్వా, నేను ఇక బతకనే, నాకు బతకబుద్ధి అవుతలేదు, నాకు ఇక ఆశ లేదు బతుకుతాను. నేను బతకనే అవ్వా, నేను బతక, నాకు బతకబుద్ధి అవుతలేదు.
అగో ఏంది కొడుకా, ఏం కట్టం వచ్చిందిరా నీకు? ఎందుకట్లా మాట్లాడతాను? నీకేమన్నా అయితే నేను ఎట్లా బతుకుతా బిడ్డ? చెప్పురా కొడుకా, ఏం కట్టం వచ్చిందిరా, ఏమిటికి ఏడుస్తాను?
అవ్వా నేను పని చేసే కాడ పని పోయింది, వాళ్ళు కంపెనీ ఎత్తేసిపోయారు. ఇప్పుడు నేను ఎట్లా బతకాలనే, ఎట్లా బతకాలి?
అయ్యో, లోకం మీద పనులు కరువా బిడ్డ, పని చేసుకొని బతుకుటానికి గదానికే చచ్చిపోతాను మాట్లాడబడుతుంది. నాలుగు వద్దులైతే పనులు మా దొరుకుతాయి, ఏదో ఒక పని చేసుకుందువు కొడుక, ఏడవకురా, ఊకో.
అవ్వా ఏ పని చేసినా ఎక్కడ చేసినా కొద్ది రోజులేనే, వాళ్ళు ఎప్పుడు పోయమన్నది తెలియదు. అందుకే నేను ఈ పనులు చెయ్య.
పని చేయకపోతే ఎట్లెళ్తుంది బిడ్డ, ఏదైనా ఒకటి చేసుకోవాలి కాదురా.
అవ్వా నేను ఏ పని చేయ, నేను పని పెట్టుకుంటా, దాని మీదే బతుకుతా. నేను ఎవ్వల కింద పని చేయ, నా కింద నలుగురు పెట్టుకుంటా.
అదెట్లరా?
అవ్వా నేను రైస్ మిల్లే పెట్టుకుంటేనే దాని మీద మస్తు లాభాలు ఉన్నాయి. ఎవ్వని కింద పని చేసి ఉండదు, నా కిందనే పది మంది ఉంటారు. అవ్వా నేను బిజినెస్ పెట్టుకుంటేనే.
ఏందిరా రైస్ మిల్లు పెడతావా? రైస్ మిల్లు అంటే అట్టి ముచ్చట్నేనారా? కొద్ది పైసలు అయితాయా? మన దగ్గర ఏడున్నాయిరా, ఏ నుంచి తెస్తావు?
పైసలు ఎందుకు లేవే అవ్వా, మనకున్న భూమి మీద లోన్ పెట్టుకుందాం, దాంట్లోనే రైస్ మిల్ కట్టుకుందాం.
అద్దు బిడ్డ, అప్పులు అప్పులు అని ఉన్న జాగ అమ్ముతివి, నా బంగారం అమ్ముతివి, ఇప్పుడు ఆయనతో భూమి అమ్ముతే ఎట్లరా? మీ బాపు బతుకున్నప్పుడు నీకు పిల్లనో పిల్లగాడో పుడితే వాళ్ళ పేరు మీద రాద్దాం అనుకున్నారా. ఇప్పుడు దాన్ని కూడా అమ్ముతే ముందు తరాలకు తాతలాస్తులని ఏం చూపిస్తావురా? ఏమున్నాయని చూపిస్తావు?
అద్దు బిడ్డ అద్దు.
అవ్వా భూమి అమ్మదామంటలేనే, లోన్ తీద్దామంటన్నా. మిల్లు చేసిన పైసలతోటి జల్దీ కట్టచ్చు, మన భూమి కూడా మనకు ఉంటుంది. అవ్వా నా మాట నమ్మే, కొడుకు బాగుపడతాడంటే గా మాత్రం చేయవాలి. అవ్వా నీ కాలు మొక్తేనే, నీ బాంచనే, అర్థం చేసుకోవచ్చురా. అవ్వా నా బతుకుదేరు ఆలోచించచ్చురా. అవ్వా అవ్వా నేనేం అమ్ముక తినే భూమిని.
సరే బిడ్డ, నువ్వు మంచిగా బతుకుతా అంటే నాకు అంతకు మించి ఏం కావాలరా. సరే బిడ్డ, నీ ఇష్టం వచ్చిన పని చేసుకొని బతుకు.
అవ్వా నువ్వు గా మాట అన్నావు నాకు చాలే చాలు. సంధ్య దా రాయా సంధ్య. అవ్వా నువ్వు ఏలు ముద్ర అయ్యే
అగో బ్యాంకుకు పోవులేదా బిడ్డ?
పోవులేదావా, నువ్వు ఏలు ముద్ర అయితే లోన్ అదేస్తుంది. నేను ముందుగానే మాట్లాడి పెట్టిన. గీడ పెట్టు, ఇక గీడ గీడ ఒక్కటే, ఇక
ఏడా ఎన్నిట్లలో పెట్టుర్రా
ఇక గీడొక్కటి ఉన్నదా, గీడొక్కటి.
కొడుక? ఈ లోన్ వచ్చి నువ్వు మంచిగా బాగుపడితే చాలు బిడ్డ, నాకు అంతకు మించి ఏమద్దు, మంచిగా బతుకు కొడుక. ఎందుకు నవ్వుతానవురా? ఎందుకు నవ్వుతాను రే? అరే ఏమైంది? ఏమైందిరా? అయ్యో ఏమైందిరా? ఏమైంది సంధ్య? ఏమైంది కొడుకా? ఏమైంది?
సంధ్య
ఎందుకు నవ్వుతాను కొడుక? నాకు భయం అవుతుందిరా. అని చెప్పు బిడ్డ, ఏమిటికి నవ్వుతానవురా? ఏమిటికి నవ్వుతావు కొడుకా? నీకు దండం పెడతా.
అబ్బా అబ్బా
అగో ఈ ముళ్ళేమిటికే?
కళ్ళు కనబడతలేవా? నిన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతా అన్నాం.
ఏంది నన్ను ఇంట్లోకి వెళ్ళి కొడతాను రా? ఏంది బిడ్డ అది మాట్లాడేది? నన్ను ఇంట్లోకి వెళ్ళి కొట్టేందిరా?
అవునే అవును,
అమ్మా అమ్మో అమ్మా,
బాపు చచ్చిపోయిన కంచలి నిన్ను మంచిగా చూసుకుని ఎందుకు అయ్యారు కదా, ఈ ఆస్తి కోసమే. ఎప్పుడెప్పుడు టైం వస్తుందా, ఎప్పుడు రాపుచుకుందామని చూసాం, కానీ ఇవాళ టైం వచ్చిందే, ఇవాళ టైం వచ్చిందే.
అద్దు బిడ్డ, నీకు దండం పెడతా కొడుకు, అద్దురా
లేకపోతే నువ్వే ఉన్నావా? అత్తవు అమ్మవు నిన్ను పెవులలో పెట్టుకొని చూసుకోవడానికి. నడే.
అద్దురా.
నడు నడు.
bhavani
ఆ
ఇటున్నావా? ఏమన్నది నేను చిట్టి పైసలు ఇచ్చిందా ఆమె?
ఇయ్యలేదు, వాళ్ళ అత్తమ్మకు పానం మంచలేదట. ఆమెను దవాఖానలో చూపించడానికే ఆ చిట్టి పైసలు ఎత్తి దవాఖానలో చూపించారట. ఆమె పానం ఇంకా మంచిగా కాలేదు, పైసలన్నీ ఆమెకే అవుతున్నాయట. ఇంట్లోకెళ్ళుడే కష్టంగా ఉంది, ఓ రెండు మూడు రోజులలో ఇత్తక్క అన్నది. ఇక నేనే ముందైతే మీ అత్తమ్మకు మంచిగా చూపిరని చెప్పొచ్చిన.
సరే తీయ, మంచి మాట చెప్పినావు.
సరే కానీ నువ్వు పోయిన పని ఏమైంది?
ఏడైంది? ఆ కార్యదర్శి ఒకటి పెట్టుకోని పెట్టుకోవస్తాడట, రమ్మన్నాడు, పోవాలి.
సరే, నాకు కూడా గ్రామ పంచాయతీలో పని ఉన్నది, ఈ ఇద్దరం పోతే ఇద్దరు పనులు అవుతాయి.
సరే బుక్కడ తెత్తు బా, తినిపోదాం. ఇలా
సరే. అగో ఇంకా సంధ్యల అత్తమ్మ ఏంది గీడున్నది?
ఏ ఆమె ఎవరో ఎవరో చూసి ఎవరు అనుకుంటున్నాను, గామె ఎందుకుంటుంది?
ఏ నాకు తెలియదా అమ్మ, నేను మస్తార్లా చూసిన. ఏమైందో అడుగుదాంపా.
ఏమైందమ్మా గిడు నువ్వు? నీ కొడుకుకోలేరి?
ఏమైంది అత్తమ్మ, ఏం మాట్లాడవేంది, ఏమైంది?
నా కొడుకు నా కోడలు ఇంత పని చేసిర్రు.
ఛీ, ఏం మనుషులల్లు, ఆస్తి కోసం కన్న తల్లిని గిట్ల ఏత్తరా? వాళ్ళు నాశనం గాను. ఏడవకత్తమ్మా.
bhavani, పైసా ఎంత పెద్ద పైన చేయిస్తుంది, అంత పవరున్నది పైసకు. నీకు తెలుసా, పైసా పైసా ఏం చేస్తావే అంటే సొంత అన్నదమ్ముల బంధాన్ని విడగొట్టిస్తా అన్నదట, పిల్లమ్మల మధ్య సిచ్చు పెట్టిస్తా అన్నదట, కన్న తల్లిదండ్రులను ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిస్తా అన్నదట. ఇవాళ రేపు సమాజం అట్లా ఉన్నదే.
వాళ్ళు ఎల్లగొడితే ఏందత్తమ్మా, నీకు మేము లేమా? నా తల్లి లెక్క చూసుకుంటా, మా ఇంటికి పోదాం పా అత్తమ్మా.
పా అమ్మ, మాకు మాత్రం వాళ్ళు ఉన్నారు. మేము భవతీర చూసుకోకముందుకే మా అబ్బాయి నా దేవుడు వంచవేయండు. పా.
అద్దు బిడ్డ, మీ మంచి మనసుకు నీకు చేతులెత్తి మొక్కుతాను. నేను ఏడికి రాను. కడుపులో పుట్టిన నా కొడుకే ఆస్తి కోసం నా మీద లేనిపోని ప్రేమ నటించిండు. అప్పుడే ఈ తల్లి మనసు చచ్చిపోయింది. ఈ చేత్త ఒక్కటే ఉన్నది బిడ్డ. నాకు ప్రేమ లేదు, బాధ లేదు, దుఃఖం ఒకటే ఉన్నది. బాణం లేని జీవం లెక్క బతుకుతాను బిడ్డ. నేను ఏడికి రాను బిడ్డ, నేను ఈడనే ఉంటా, నేను ఈడనే చచ్చిపోతా. చచ్చిపోతే నన్ను ఎవరన్నా ఒకరు వారెత్తారు, నేనైతే ఏడికి రాను. మీ మాట తీసేసి మిమ్మల్ని మనసు బాధ పెట్టుంటే నన్ను క్షమించరు బిడ్డ. నేను రాను, నేను ఈడనే ఉంటా.
మీ కన్న తల్లిదండ్రులకు మీరేం పెట్టకపోయినా మంచిదే, కానీ ఆస్తి కోసం వాళ్ళను రోడ్ల మీద వారేయకురి. ఇప్పుడు మీరు మీ అబ్బాయిలను ఎట్లా రోడ్ల మీద వారేసిర్రో మీకు పుట్టిన కొడుకులు బిడ్డలు మిమ్మల్ని అంతకన్నా దారుణమైన పరిస్థితిలో ఉంచుతారు. జాగ్రత్త.